జగతం పితరం వందే వక్రతుండసూర్య సమప్రభా నిర్విఘ్నం పరమేశ్వర దేవార్యువేష్ అందరికీ కూడా నమస్కారం నూతన సంవత్సరం కాదు ప్రతి సంవత్సరంలో కూడా గోచార రీచ కాని వ్యక్తికరమైన జాతకంలో కాని ఏ గ్రహాలు ఉన్నతమైన స్థాయిలో ఉన్నా ఏ స్థితిగతులు మనకు మారుతున్నా చాలా మంది అనేక మంది జ్యోతిష్యులకు చూపించి తమ జాతకంలో దోషాలు పరిష్కారాలు ఆలోచిస్తున్నా సరే ఎవ్వరికి అంతు పట్టకుండా తన ఆర్థిక స్థితి దిగజారుతూ ఉన్నతమైన స్థితిగతులన్నీ కూడా తారుమారవుతూ బా బళ్ళు వాడలు వాడలు బళ్ళుగా మారుతూ అరే ఒకప్పుడు నేను రాజులా బతికేవాడిని నా దగ్గర పది మంది తినేవారు అందరూ నన్ను మోసం చేస్తున్నారే నేను పది మందికి పెట్టే చెయ్యే తప్ప ఎక్కడా కూడా ఎవ్వరికి నేను అన్యాయం చేయలేదు అటువంటి నాకే నా జాతకంలోనే ఎందుకు ఎన్ని విపత్తులు జరుగుతున్నాయి ఈ రోజున ఆర్థిక పరిస్థితి ఇది ఇంత దిగజారడానికి కారణం ఏమిటి అని అనేక మంది జ్యోతిష్యుల్ని మీరు సంప్రదించిన ఎన్ని యజ్ఞ యాగాది దేవాలయ క్షేత్రాలు దర్శనం చేసిన మీ స్థితిగతులు మారకపోవడానికి ప్రధాన కారణం అనేటువంటిది ఒకటి ఉంటుంది ఆ ప్రధాన కారణమే నరఘోష ఈ నరఘోష అనేటువంటిది ఏమిటి జాతకం ఎంత అభివృద్ధిలో ఉన్నా సరే మన స్థితిలో ఎందుకు తప్పుడడుగులు వేస్తున్నాము అనేది ప్రధాన కారణం ఏమిటంటే ఈ ఘోష పరిమాణమే మన శాస్త్రాల్లో కూడా నరఘోషకి నాపరాలున్నా సరే పద్దలైపోతాయి అనేటువంటి సామెత ఉంటుంది అసలు ఈ నరఘోష అంటే ఏమిటి ఈ నరఘోష నుంచి మనం ఏ విధంగా తప్పించుకోవాలి నరగోష పోవడానికి చాలా మంది గుమ్మడికాయ కడుతుంటారు నిమ్మకాయలు కడుతుంటారు అదేవిధంగా పచ్చిమిరపకాయ నిమ్మకాయ దారంగా చేసి కడుతుంటారు అసలు ఏమి కడితే నరగోష పోతుంది గురువు గారు వాటి గురించి మనం పరిశీలన చేద్దాం నేను చెప్తున్నది ఖచ్చితంగా చెప్తున్నాను నూటికి నూరు శాతము ఏ ఇంటైతే నరగోష ఉంది అని మీరు బాధపడుతున్నారో ఎవరైతే స్థితిగతులు మారడం లేదు అని బాధపడుతున్నారో అయ్యా మేము ఆర్థికంగా దిగజారిపోతున్నాము మాకు సరైన మార్గం కనిపించే విధంగా చూడండి గురుగారని ఎవరైతే అనుకుంటున్నారో వారికి నేను చెప్పే రెమెడీస్ ఖచ్చితంగా పనిచేస్తాయి అద్భుతమైన ఫలితాలు మీకు ఇవ్వడం జరుగుతుంది వాస్తవానికి నరఘోష అనేటువంటిది ఏ విధంగా ప్రారంభమవుతుంది అంటే కొంతమంది వ్యక్తులు మనతో పాటు ఉంటూ అమ్మవారి అనుగ్రహం కలిగి అతని జాతకం ప్రభావం వల్ల ఒక ప్రమోషన్ రావడం లేదా సెకండ్ ఇన్కమ్ జనరేట్ అవ్వడం లేదా భార్యాభర్తలు కానీ బంధువర్గాల కానీ వారిని సపోర్ట్ ఉంటాను బిజినెస్ పెట్టు అని చెప్పి అతను బిజినెస్లోకి రావడం జరుగుతుంది బిజినెస్ లోకి వచ్చిన తర్వాత ఆ వాతావరణానికి అనుకూలంగా ఇతను తన డ్రెస్ సెన్స్ అనేటువంటిది మారుస్తాడు ఆహార్యం మారుస్తూ ఉంటాడు ఆకరణ మారుస్తాడు మాట తీరు మార్చుకోవడం జరుగుతుంది దీంతో మనతో పాటు తిరిగిన వాడు నిన్నటి వరకు మనలా ఉండి ఇప్పుడు అతను ఉన్నతంగా మారిపోతున్నాడే అని ఈర్ష అనేటువంటి ముందు ప్రబలుతుంది ఎందుకంటే మనం ఒక బిజినెస్ గాని ఒక వ్యాపారం కాని లేదంటే కనుక ఒక ఉద్యోగం కానీ ఏర్పడిన తర్వాత కొంత టైం ఆ పీరియడ్ కి ఇవ్వాల్సి వస్తుంది అంతేగాని ఇంతకు ముందు తిరిగినటువంటి స్నేహితులతో తిరగడానికి ఉండదు వీడు మన పట్టించుకోవడం మానేశాడు అని ఆ వాడి మీద వీడు గొప్పడైపోతాడు అనుకుంటున్నారా వీడు నాకంటే గొప్పడైపోతాం అనుకుంటున్నాడా అనేటువంటి ఈర్ష ప్రారంభమయ్యి పదే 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 ఆడు బాగోకూడదు ఆడు ఆడు కూడా మనతోటే తిరగాలి ఆడు ఎప్పుడు మనతోటే ఉండాలి ఏంటాడు ఈ రోజు బిజినెస్ పెడితే కుమ్ములు వచ్చేసాయా అనేటువంటి దాంతో ప్రారంభమైనదే నరఘోష ఒక వ్యక్తిని నాశనాన్ని పది పదిహేను సార్లు రోజుకి తలుచుకుంటూ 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 ఉండడం వల్ల జరిగేటువంటి ప్రకరణ ఇది నరఘోషకి బీజం సరే గురుగారు మరి ఎలా అనుకుంటే మనం వెనక ఎదగాలి కదా ఆ ఘోష నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి అని అంటే మొట్టమొదటగా మనం అభివృద్ధి చెందాలి అనుకుంటున్నప్పుడు దైవానుగ్రహానికి సంబంధించినటువంటి మంత్ర జపాన్ని కానీ లేదా మీరు స్థితి మార్చుకోవాలనుకున్నప్పుడు ఇంట్లో ఆవు పిడకతో చెక్క ఇలాచి మిరియాలు బాగా దంచి పచ్చకర్పూరము తులసి పువ్వు వీటితో పొగ వేయాలి ఈ పొగ వేయడం వల్ల మీ మీద ఈర్ష అనేటువంటిది ఎదుటి వ్యక్తికి రాదు మీతో పోలే బాగుపడదాం అనుకుంటున్నాడు వాడు అనుకో నన్ను కూడా పార్ట్నర్ చేసుకుంటాడు నాకు ఒక అవకాశం కల్పిస్తా ఈ విధంగా మారే అవకాశం మన ఇంటి వాతావరణం మనకి కలగజేస్తుంది ఇది మొట్టమొదటిగా జరిగేది రెండు ఎప్పుడైతే ఈర్ష అనేటువంటిది లేదో అప్పుడు మన గురించి మిగిలిన వాళ్ళందరూ కూడా గా ఆలోచించి మొదలు పెడతారు ఇక ఘోష వచ్చింది గురుగారు మేము ఇంతకుముందు బాగా సంపాదించామండి ఈ మధ్య వాళ్ళు వీళ్ళు మీంటి మీదేంటి వారి జరుగుతోంది అని చెప్పి ఏడుపు ఎక్కువైపోయిందండి అంటారు అప్పుడు ఏం చెయ్యాలి అంటే గుమ్మడికాయ కట్టకూడదు గుమ్మడికాయ కట్టిన తర్వాత ఆరు నెలల్లోనూ మూడు నెలల్లోనూ కులిపోతుంటాయి అప్పుడు ఘోష మనకి నరఘోష ఎక్కువైంది అనేది మనం ఐడెంటిఫై చేయాలి అది ఒక చిన్న సాంకేతం మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రారంభమైంది అనేది ఎలా తెలుసుకుంటాం గుమ్మడికాయ అనేటువంటిది కుళ్ళిపోయినా వాటర్ కిందగా జారిపోయినా దానితో ఇది ఇంట్లో ఏదో జరుగుతోంది అని శ్రీకారం దానికి రెమెడీ ఏమిటి అంటే పట్టిక తెచ్చుకోండి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదన్నా అమ్మవారి దేవాలయంలో రేపు అమావాస్య అనగా ఈ రోజు గుళ్ళో ఇచ్చేయండి అంటే చతుర్దశి తిథినాడు మీరు దేవాలయంలో ఇవ్వాలి ఇప్పుడు సాయంత్రం నాలుగున్నర తర్వాత దేవాలయంలో గుమ్మడికాయ ఇచ్చేసి దాన్ని నీట్గా పసుపు రాసి ఒడ్డు పెట్టి పట్టిక గుమ్మడికాయ రెండు కూడా అమ్మవారి సన్నిధులకు పంపించేయాలి రాత్రి చతుర్దశి తిథినంతా కూడా ఉంటుంది ఆ అమావాస్య రోజు చక్కగా స్నానం చేసి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దగ్గర ఉన్న కుంకుమ ఈ పట్టిక ఆ గుమ్మడికాయ మూడు కూడా ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదకొండు లోపు తెచ్చుకోవాలి తెచ్చుకుని గుమ్మడికాయని కట్టద్దు గుమ్మడికాయని గుమ్మం బయటగా ఒక పక్కగా పెట్టుకోండి ఈ పట్టిక మాత్రం కనబడే విధంగా కట్టి అందరి పసుపు కుంకుమతోటి అమ్మవారి దగ్గర నుంచి తెచ్చిన కుంకుమతోటి కూడా చక్కగా రంగరించి నెయ్యి వేసి రంగరించి ఓంకారం రాసి పైన పెట్టుకోండి జీడి గింజ అదేవిధంగా తామర పూస తదుపరి మిరియాలు గురువింద గింజ ఎర్రటి గురువింద గింజలు ఈ నాలుగు వస్తువులు చిన్న మూట కింద కట్టి ఈ పటికకి కట్టినటువంటి దారానికి మనం కట్టుకున్నట్లయితే నూటికి తొంభై శాతము నరఘోష ఉండదు ఇది ఖచ్చితం మరి బయట పెట్టి గుమ్మడికాయ ఏం చేయాలి గురుగారు ఈ రోజు ఉంచుకుని తరుపతి రోజు ఆ గుమ్మడికాయ మీద పచ్చగర్పూరం పెట్టి ఇల్లంతా తిరిగి ఆ గుమ్మడికాయని కొట్టేయాల్సిందే ఇలా చేయడం వల్ల నరఘోష అనేటువంటిది ఖచ్చితంగా పోతుంది మేషరాశి వారికి నరఘోష నుంచి తప్పించుకొని ఉన్నతమైన స్థితిగతులు పొందాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ మకర సంక్రమణ తరువాత నుంచి కూడా మేషరాశి వారు ప్రతిరోజు ఏదన్నా శివాలయంలో ఏడు గంటల నలభై నిమిషాలలోగా టైం గుర్తు పెట్టుకోండి ఏడు నలభై ఐదు దాటకూడదు ఏడు నలభై ఐదు నిమిషాలలోగా ఇరవై ఒక్క బిలోపత్రులు చేతిలో పట్టుకుని శివాలయంలో చండీ ప్రరక్షణ ఇరవై ఒకటి చేస్తూ చండీ ప్రరక్షణ చేస్తున్న సందర్భంలో నమో త్రయంబకేశ్వరాయ బకేశ్వరాయ నమో త్రయంబకేశ్వరాయ నమ నమో త్రయంబకేశ్వరాయ బకేశ్వరాయ నమ అని ధ్యానం చేస్తూ ఈ బిలోపత్రిని స్వామివారి సమర్పించి స్వామివారి దగ్గర ఉన్నటువంటి అభిషేకం చేసిన తర్వాత ఉన్నటువంటి భస్మాన్ని నుదుటి ధరించినట్లయితే మేషరాశి వారికి అద్భుతంగా నరఘోష నుంచి బయటపడేటువంటి అవకాశం లభిస్తుంది అయితే ఈ మేషరాశి వారు నరఘోష నుంచి గాని ప్రమాదాల నుంచి కాని బయటపడడానికి ఈ రెండు వేల ఇరవై ఆరులో శ్రీశైలం దర్శనం చేసుకోవడం అత్యంత ఉన్నతమైన స్థితి ఎప్పుడు కూడా ఈ మేషరాశి వారు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవయో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని డిసెంబర్ పదో తారీఖు వరకు కూడా మెల్లో స్పటికమాలని ధరించినట్లయితే వారి యొక్క మనోవాంఛను తీరుతాయి వీరు ఇంతకు ముందు ప్రారంభం చేసి ఆటంకాల వల్ల ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో అవి పునర్జీవం చేసుకుని పని పూర్తి అయ్యేటువంటి అవకాశం పరమశివుడు కలగజేస్తాడు కాబట్టి ఈ ఇరవయో తారీఖు తర్వాత మీరు స్ఫటికం మాలని ధరించండి త్రయంబకేశ్వరాయ నమ అనేటువంటి మహామంత్రాన్ని పఠించండి చక్కగా మీరు అనుకున్నటువంటి విధంగా మీ యొక్క స్థితిగతులు మారేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది